Hi hello welcome to my channel devansivlogs. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఎప్పటిలాగే రొటీన్ ఉంటుందన్నమాట ఉదయం నుంచి. ఇంకా ఇక్కడ ఉదయం ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయ కర్రీ, చపాతి. మధ్యాహ్నం లంచ్కి అన్నము, పచ్చిమిరపకాయల పప్పు చేయాలి. ఇంకా ముందుగానే బియ్యం నానబెట్టేసాను కడిగి అన్నం కోసము, పప్పు కోసము బ్యాళ్ళు కూడా కడిగి కొద్దిసేపు నానబెట్టేసాను. ఇవి రెండు కడిగి నానబెట్టి టీ తాగేలోపు రెండు కొంచెం నానాయి. తర్వాత టీ తాగి వచ్చిన తర్వాత ఒక సైడ్ బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ అన్నం పెట్టేసాను. అన్నమైన వెంటనే ఇంకా పప్పుకు పెట్టేసేయాలి. బీరకాయ అనేది కొంచెం ప్రాసెస్ అనమాట, టైం పడుతుంది. అది లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి కాబట్టి. ఇంకా పప్పుకు వచ్చేసి ఈరోజు పచ్చిమిరపకాయల పప్పు, అందులోనే కొంచెం బీరకాయ ముక్కలు కూడా వేసాను. బీరకాయ పప్పులా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అనేసి. ఇంకా బ్యాళ్ళు కడిగి నానబెట్టాను కదా, అందులో పసుపు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు, టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి, ఇంక ఇలా బీరకాయ ముక్కలు వేసేసి ఇంకా పప్పుకైతే పెట్టేస్తున్నాను. అన్నమైన వెంటనే ఇంకా పప్పు పెట్టేస్తాను, తొందరగానే అయిపోతుంది. చపాతీ ఒక్కటి చేయాలన్నమాట, దానికోసం పిండి ఒకటి కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా బీరకాయ నిన్ననే తెప్పించుకున్నాను, నిన్న తీసుకొచ్చారు మార్కెట్ నుండి కూరగాయలు అనేసి లాస్ట్ బ్లాగ్లో చెప్పాను కదా. ఈరోజు తోటకూర ఎగ్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎగ్స్ అయితే రెండే ఉన్నాయి. ఆ రెండు గుడ్లు ఎలాగూ సరిపోవు. సరే తెప్పించుకుందాంలే షాపుకు వెళ్ళి అంటే ఇంకా పొద్దు పొద్దునే ఎందుకులే అని ఒక ఆలోచన. ఇంకొకటి పూజ చేయాలి, ఇంకా ఇవన్నీ చేసి మళ్ళీ నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ చేయాలంటే లేట్ అవుతుంది. ఈరోజు ఎలాగూ శుక్రవారము, ఇంకా లేట్ అవుతుంది అనేసి సరేలే ఇంకొక రోజు తోటకూర ప్లాన్ చేసుకుందాం అనేసి ఇలా సింపుల్గా బీరకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఉల్లిగడ్డ అవన్నీ వేసి తాలింపు వేసి పెట్టేశాను. ఇంకా ఆలోపు ఉల్లిగడ్డ ఫ్రై అయ్యేలోపు టమాటాలు కూడా ఉడికిపోతాయి అనేసి ఇలా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ప్లెయిన్గా తోటకూర చేస్తే సరిగ్గా ఇష్టంగా తినరు మా ఇంట్లో, ఒక్కొక్కరు ఒక్కోలా అనమాట. మా ఆయనేమో ఎగ్స్ వద్దు ప్లెయిన్గా చెయ్యి అంటాడు, ఆకుకూర వేసి. మా పిల్లలేమో ఎగ్స్ వేస్తేనే ఆ ఎగ్ కోసమన్నా తోటకూర అనేది బాగా తింటారనమాట. అలాగైనా సరే ఆకుకూర తింటారు కదా అన్నట్లు నేను అలా చేస్తున్నాను. ఏం చేస్తాం, పిల్లలు తినేదే కావాలి, మనం ఏదైతే చెప్పండి ఏంటి తినేది, ఏదో ఒకటి తినొచ్చు అన్నట్లు నేను ఇంకా పిల్లలకి ఇష్టం వచ్చినట్లే చేస్తాను. ఇంకా తోటకూర వచ్చేసి ఇంకో రోజు చేయాలి. తోటకూర కూడా తొందరగానే చేసుకోవాలి, తోటకూర అనే కాదు కానీ ఏ ఆకుకూరలైనా త్వరగా చేసేసుకోవాలి. ఇంకా సరేలే అనేసి ఇక్కడ బీరకాయ అయితే చేస్తున్నాను. అన్నం ఒక సైడ్ పెట్టేశాను, పప్పుకు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అన్నం అయితే తొందరగా అవుతుంది, బీరకాయ లేట్ అవుతుంది అనమాట. బాగా లో ఫ్లేమ్లోనే మగ్గిపోవాలి, ఉల్లిగడ్డ మగ్గాలి, టమాటా మగ్గిపోవాలి, బీరకాయ ముక్కలు మగ్గాలి, లేట్ అవుతుంది. అన్నమే తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఎలాగో బియ్యం కడిగి నానబెట్టాము కాబట్టి ఒక 10 నిమిషాల లోపు అన్నం అయిపోతుంది. అన్నం అయిన వెంటనే ఇంకా పప్పు పెట్టేసేయాలి. ఇంకా చపాతీ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. తలా 2 చపాతీలాగా చేశాను. మొత్తం 5 మంది ఉన్నాం కదా, 10 చపాతీలు చేశాను అనమాట. ఒకవేళ మిగిలిన అయిపోవు ఇంకా మళ్ళీ, దానికోసం కరెక్ట్ వచ్చేలాగానే చేస్తాను. కాకపోతే నాకే లేదు, పిల్లలు ఒకటి ఎక్కువే తినేశారు.
నాకు ఒకదానికి ఒక చపాతీ ఉండింది. ఇంకా ఎలాగో అన్నం పప్పు అన్నీ అయ్యాయి కాబట్టి ఆ ఒక చపాతీ తినేసి ఇంకా అన్నం పప్పు పెట్టేసుకొని తిన్నాను. పచ్చిమిరపకాయల పప్పు కదా, ఎందుకో తినాలి అనిపించింది. ఇంకా దానికోసము పప్పు అన్నం తినేసాను. ఇంకా మధ్యాహ్నం ఏం పెద్దగా తినాలనిపించలేదన్నమాట, ఆకలి కాలేదు. కొంచెం లేటుగా తిన్నాను, అది కూడా ఓన్లీ పెరగన్నం ఒక్కటి తిన్నాను అంతే. ఇక్కడ ఎంత పిండి కావాలో అంత కలిపేసుకుంటున్నాను. ఇంకా ముందు రోజు సరుకులు అన్నీ తెచ్చుకున్నాం కాబట్టి పిండి అనేది ఇలా డబ్బాలో పోసి పెట్టేసుకున్నాను. ఇంకా వేడిలో ఏం పోసుకోవాలో అవన్నీ పోసి పెట్టేసి మిగతావి అక్కడ గూట్లో పెట్టేసుకుంటాను అనమాట సరుకులు వచ్చేసి. ఇంకా ఉదయానికి ఇలా బీరకాయ కూర, చపాతి, మధ్యాహ్నానికి అన్నము, పచ్చిమిరపకాయల పప్పు, కొంచెం బీరకాయ కూర మిగిలిండిందనమాట రాత్రికి కూడా. మా ఉదయం తినంగా మధ్యాహ్నం తినంగా, మధ్యాహ్నం నేను ఒకదాన్ని కొంచెం వేసుకున్నాను. పిల్లలు పప్పు అన్నమే తినేసారు. అందులోకి ఎలాగో ఇంట్లో పల్లి పొడి ఉంది, ఇంకా అది ఉంటే చాలు మా పిల్లలకి ఏం చేసినా పట్టించుకోరు, అదే ఇష్టంగా తింటారు. కొంచెం బీరకాయ కూర ఉండింది, కొంచెం పప్పు ఉండింది అనేసి రాత్రికి ఇంకా రొట్టె చేయక చాలా రోజులైంది. ఈ మధ్య రొట్టె చేయడమే తక్కువైందనమాట. ఇంకా రాత్రికి రొట్టె చేసి ఆ పప్పు కొంచెం బీరకాయ కొంచెం ఉంది. ఇంకా రాత్రికి అయితే ఎగ్ ఫ్రై చేశాను అనమాట. ఉదయం చేయాలనుకున్నాను కదా, ఇంకా ఉదయం కాలేదనేసి రాత్రికి చేశాను ఎగ్ ఫ్రై వచ్చేసి. ఎగ్స్ తెప్పించుకున్నాను అనమాట పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చినాక ఇంకా తెప్పించుకొని రాత్రికి రొట్టె చేసి ఎగ్ ఫ్రై అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపేస్తూ ఉన్నాను. కొంచెం ఏళ్ళు బాగలేదనమాట, అయినా సరే అలానే చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి కలిపి కూర కాకముందే అన్నం కూడా అయ్యిందనమాట. ఇంకా పిండి కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది చూడండి. ఎమ్మి ఎమ్మిగా చూస్తేనే భలే ఉందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఈరోజు కూర బాగా వచ్చింది. బీరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి కూర కూడా బాగా వచ్చింది. బీరకాయ కూర ఆయిల్లో మగ్గించుకున్నా బాగుంటుంది. నేను ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో వాటర్ వేసాను. ఆ వాటర్ మొత్తం ఉడికి ఇంకిపోయేదాకా పెట్టేశాను అనమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్ గ్రేవీలా కూడా వస్తుంది. ఇంకా బీరకాయ అయింది, అన్నం అయింది, పప్పు అయింది. పప్పు ఒకటి తాలింపు పెట్టేసి ఇంకా చపాతీ ఒకటి చేసేసేయాలి. లాస్ట్లో చపాతీ కానీ ఇలాంటివి ఏవైనా మనం కూరలు కానీ పచ్చళ్ళు కానీ చేసినప్పుడు టిఫిన్ ఐటమ్స్కి అన్నీ చేసి ఫస్ట్ పక్కన పెట్టేస్తాను. లాస్ట్లో చపాతీ చేయాలంటే చపాతీ, రొట్టె చేయాలంటే రొట్టె, ఇంకా దోశ, ఇడ్లీ ఇలాంటివన్నీ లాస్ట్లో పెట్టేస్తాను. అవి తొందరగానే అవుతాయి. పిల్లలు స్నానాలు చేసి రెడీ అయ్యేలోపు చేసేసుకోవచ్చు అన్నట్లు. ఇంక ఇక్కడ వచ్చేసి రాత్రికి ఎగ్ ఫ్రై అయితే చేస్తాను చెప్పాను కదా, చేస్తున్నాను అనమాట. రాత్రి కూడా కొంచెం వీడియో అనేది షూట్ చేశాను. ఉదయం అయితే అంతవరకే షూట్ చేశాను, తర్వాత అయితే వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా తర్వాత ఏముండదు, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంట్లో ఇంకేముంటుంది వీడియో తీయడానికి అన్నట్లు ఏం తీయలేదు. ఒక సైడు రొట్టె కోసం వేడి నీళ్ళు పెట్టేశాను, ఇటు సైడు ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే కొంచెం సామాన్లు ఉండేవన్నీ కడిగేసాను ఈ టైంలోనే. ఇంకా కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేసాను, ఫ్రై ఎక్కువే చేస్తున్నాను, పిల్లలు కూడా బాగా తింటారనేసి. ఇంకా పప్పు కూడా ఇదిగోండి సరిపోయింది. ఇంకా రాత్రికి అయితే చేసినవన్నీ అయిపోయాయి అన్నమాట. అన్నము, పప్పు, తర్వాత వచ్చేసి ఎగ్ ఫ్రై అన్నీ అయిపోయాయి. రొట్టె మాత్రము ఇంకో సగం ఏమో మిగిలిండింది అనమాట. పాప ఉదయం పపాయ కీర రెండు తీసుకెళ్ళి స్నాక్స్కి పపాయ ఒకటి తినేసింది, కీర అలానే తీసుకొచ్చేసింది అనమాట ఇంటికి. ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేయడం అయిపోయింది. ఇంకా రొట్టె అయితే చేస్తూ ఉన్నాను. ఈసారి పిండి మాత్రం కొంచెం నూక నూక పట్టారు, కొంచెం ఒట్టిగా వస్తున్నాయి అనమాట రొట్టెలు క్రిస్పీగా. కాకపోతే నాకైతే ఇలా ఉంటేనే ఇష్టము. ఇంకా మా పిల్లలు కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి కొంచెం మెత్తగానే కాలుస్తున్నాను. ఇదిగోండి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయింది. రొట్టెలు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. తలా ఒక రొట్టెలాగా చేశాను అనమాట. 5 మెంబర్స్ కాబట్టి 5 6 చేశాను, ఒక రొట్టె ఎక్కువగానే చేశాను. ఇంక ఇష్టమైనది ఉంటే బాగా తింటారు అనేసి అలాంటప్పుడు ఏదైనా సరే ఒకటి ఎక్కువే చేస్తాను అనమాట. ఇంకా రొట్టె ఇవన్నీ చేసేసుకొని తినేసేయాలి. తిన్న తర్వాత ఇంకా ఉన్న సామాన్లన్నీ కడిగి ఎప్పటిలాగే నైట్ రొటీన్ అనమాట. వంట చేయడము, తినడము, ఇంకా అన్ని సామాన్లన్నీ కడిగేసేయడము, స్టవ్ అంతా కడిగి కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచిపెట్టి పడుకుంటాను. రోజు ఇలానే ఉంటుందన్నమాట రొటీన్ మాత్రము. ఇంకా ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ఉదయం హడావిడిగా లేకుండా ఉంటుంది నాకైతే. ఉదయం లేచిన వెంటనే ఇంకా కసులు కొట్టేసి బండలు తుడిచి వంట చేయడము ఇలా స్టార్ట్ చేస్తాను. లేదంటే ఇలా కిచెన్ పొద్దు పొద్దున్నే ఇంకా సామాన్లన్నీ కడిగి కౌంటర్ టాప్ స్టవ్ అన్నీ కడిగేసరికి ఒక అరగంట టైం ఈజీగా పడుతుంది. ఆ అరగంట మనం లేటుగా లేచినా కూడా ఏం కాదనమాట, పనులు టయానికి పూర్తయిపోతాయి. నేను ఇలానే చేస్తాను. ఇంకా అన్నీ చేసేసుకొని ఇక్కడ తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా పప్పు రొట్టె చేసుకున్నా నేనైతే, నాకు ఇలా తింటేనే సాటిస్ఫై. ఒక రొట్టె తిన్నా చాలు కడుపు నిండుతుంది. పప్పులోకి ఇలా కలుపుకున్నామంటే పిల్లలు కూడా అలానే తినేసారు. రొట్టె తినేసి ఇంకా అన్నం ఉందనేసి మళ్ళీ అన్నం కూడా పెట్టేసుకున్నారు. ఇంకా అన్నీ సరిపోయాయి అనమాట. బీరకాయ కూర ఒకటి కొంచెం మిగిలిండింది, ఇంకా ఎవరు తినలేదు. ఇంకా ఎగ్ ఫ్రై ఉందంటే ఎవరు తింటారు, ఎవరు తినరు. ఇంకా బీరకాయ కూర పడేయాల్సి వచ్చిందనమాట. ఎగ్ ఫ్రై అయితే కరెక్ట్ అందరికి సరిపోయింది, పప్పు కూడా సరిపోయింది. నేనైతే ఓన్లీ ఒక రొట్టె ఒకటి తినేసాను అంతే, ఇంకా ఏం తినలేదు. మళ్ళీ రొట్టె పెట్టుకోలేదు, ఇంకా అన్నం కూడా పెట్టుకోలేదు. పిల్లలకు సరిపోయింది అనమాట. ఇంకా అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ చేద్దామని ఇలా అన్ని పనులు అయిపోయాక రాత్రి తినడము, కడగడం, తూడ్చడము, వంట రూమ్ అంతా సర్దుకున్న తర్వాత ఇంకా పాలు రావాలి, పాలు రాలేదనేసి ఎందుకు ఖాళీగా కూర్చుందాము, నెక్స్ట్ డేకి ఇలా కాలీఫ్లవర్ నీట్గా కట్ చేసి పెట్టేసుకుందాం అనేసి ఇదంతా నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను. ఇంకా పొద్దున్న లేస్తే ఫాస్ట్గా కూర చేయడానికి స్టార్ట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఉదయం లేసి కట్ చేయాలంటే ఒక 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. ఇప్పుడు ఎలాగో ఖాళీగానే ఉన్నాను అనేసి గుర్తొచ్చి ఇంకా ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసాను. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేస్తే కూర బాగుంటుందన్నమాట.
ఉడికినప్పుడు కూడా ఉప్పు కారం మసాలాలు బాగా పడతాయి. రెండు తీసుకొచ్చారు మార్కెట్ నుంచి, ఒక్కటే చేశాను. ఒక్కటే ఉదయానికి రాత్రికి రెండు పూటలు వచ్చిందనమాట ఈ కూర వచ్చేసి. మంచిగా గ్రేవీ లాగా పెట్టేశాను దగ్గరికి. ఇంకొకటి అలానే ఉంది. గోబీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఎందుకులే డీప్ ఫ్రై కదా అనేసి చేయలేదు. ఒకరోజు అయితే ఇలా కర్రీ చేశాను, ఇంకో రోజైనా ట్రై చేస్తాను గోబీ చూసి. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయాయి, పాలు కూడా వచ్చాయి అన్నమాట. గోబీ కట్ చేసుకునేసరికి, గోబీ కాదా పువ్వు, గోబీ పువ్వు కట్ చేసేసరికి అది పెట్టుకున్నాను. పక్కకి కాలోపు పాలు వచ్చాయి, పాలు వేడి పెట్టేసాను. చూడండి ఇలా నీట్గా సర్ది తుడిచి పెట్టేసాను నేను. కిచెన్ అయితే కిచెన్ మొత్తం సర్దుకోలేండి, ఇలా స్టవ్ తుడిచి కడిగి ఈ కౌంటర్ టాప్ టైల్స్ అన్నీ తుడిచేసి ఇంకా సామాన్లన్నీ కడిగి సింక్ కూడా కడిగేసి నీట్గా పెట్టేస్తాను. ఇదిగోండి ఒక సగం రొట్టె మిగిలింది, కొంచెం బీరకాయ ఉండింది, అన్నం కూడా మిగిలింది కొంచెము. ఇంకా పెరుగుకైతే తోడుకు గ్లాసులో కొంచెం తీసి పెట్టేసుకున్నాను. ఇంక ఇదే అనమాట ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు వ్లాగ్ వచ్చేసి. డైలీ రొటీన్ ఇలానే ఉంటుంది. వండుకొని తినే వంటలు ఒకటి తేడా ఉంటుంది కానీ రోజు చేసే పనులు ఇలానే ఉంటాయి, సేమ్ టు సేమ్ అనమాట. ఇంకా రోజు సాయంత్రం అయితే ఇలా వండుకోవడం, తినడం, కడగడం, పాలు వస్తే వేడి పెట్టుకోవడం, సర్దుకోవడం ఇదే ఉంటుంది. పిల్లలు అయితే బెడ్రూమ్లో ఉన్నారనమాట, వాళ్ళు ఇంకా పడుకోలేదు, మాటలు చెప్పుకుంటా ఉన్నారు పడుకొని. ఇంకా నేనైతే ఇక్కడ పాలు వేడి పెట్టి తోడు పెట్టేసరికి సరిపోతుంది నాకు టైం. వ్లాగ్.